మీకు తెలుసా, హనుమంతుడు రావణుడిని ఒకే ఒక గుద్దుతో చంపగలిగేవాడు. ఒకరోజు రావణుడు హనుమంతుని చంపడానికి వచ్చి ఒక సవాలు విసురుతాడు. మనమిద్దరం ఒకరినొకరు గుద్దుకోవాలి అని, ఎవరైతే కింద పడిపోతారో వాళ్ళు ఓడిపోయినట్లు అని అంటాడు. రావణుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి హనుమంతుడి గుండెలపై గుద్దుతాడు. ఆ గుద్దుకి హనుమంతుడు చచ్చిపోయి ఉంటాడు అని నవ్వుతూ చూస్తుండగా అప్పుడు హనుమంతుడు నవ్వుతూ, ఏంటి ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావా అని అడుగుతాడు. నాకైతే ఏదో చిన్నగా గుచ్చుకున్నట్లుగా అనిపించింది అంటూ హనుమంతుడు రావణుణ్ణి అవమానిస్తాడు. ఇప్పుడు హనుమంతుడి వంతు. హనుమంతుడు రావణుణ్ణి కొట్టడానికి తన పూర్తి శక్తిని ఉపయోగిస్తుండగా అప్పుడు శివుడు ప్రత్యక్షమై, Hanuman వద్దు, ఇప్పుడు నువ్వు ఈ రావణుణ్ణి గుద్దితే రావణుడు మరణిస్తాడు, ఈ జన్మకు అర్థం ఉండదు అని ఆపుతాడు. అప్పుడు హనుమంతుడు తనకున్న బలంలో zero point zero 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 one శాతం మాత్రమే ఉపయోగించి తన చిటికెన వేలితో రావణుణ్ణి కదిలిస్తాడు. అంతే, రావణుడు చాలా దూరం ఎగిరిపోతాడు. అప్పుడు సీతమ్మను వెతుక్కుంటూ అడవికి వచ్చిన శ్రీరాముణ్ణి చూసి, అమ్మో ఈ బలమున్న హనుమంతుడితో నువ్వు యుద్ధం చేయాలనుకుంటున్నావా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు.